Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. నిన్న కాదు మొన్న ఒక వీడియో పెట్టాను అనమాట. ఏంటంటే వెయిట్ స్ట్రక్ అయిన వాళ్ళు ఎలా చేస్తే ప్రోగ్రామ్ కదులుతుంది అని ఒక మంచి అంటే మంచి వీడియో పెట్టాను. ఆ వీడియో ఏం చేశానంటే కామెంట్ సెక్షన్ ఆపడం మర్చిపోయాను. ఆపడం మర్చిపోయేసరికి చాలా మంది కామెంట్స్ పెట్టారు. ఒక 30 కామెంట్స్ దాకా వచ్చాయి. అందులో 2 కామెంట్స్ అయితే చక్కగా ఏం చెప్పారంటే కామెంట్ సెక్షన్ ఆపొద్దు మేడం ప్లీజ్ అని అడిగారు. కానీ నిజంగా నేను అనవసరమైన స్ట్రెస్ అనేది తీసుకోలేకపోతున్నాను, అందువల్ల ఆపుతున్నాను. ఏమనుకోవద్దు, మీ లవ్ అండ్ ప్రేమ నాకు తెలుసు. మీరు కాల్ చేయండి, అంత మీకు కావాలి, ఏదన్నా ఇబ్బంది అయింది, మీకు అవసరమైంది అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నేను చెప్తాను. అందులో ఇంకో కామెంట్ ఏమొచ్చింది అంటే బాడీ లూజ్ అయిపోతుంది మేడం, అంటే కొంతమంది వెయిట్ లాస్ అయ్యారు, బాడీ లూజ్గా అనిపిస్తుంది, మరి బాడీ టైట్ అవడానికి ఏదన్నా చెప్పండి ఒక వీడియో అని చెప్పేసి ఒక చెల్లి అడిగింది అనమాట.
ఉద్యమం ఉంది, ఏడుస్తుంది.
దాని గురించి ఇవాళ వీడియో చేస్తున్నాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ వెళ్ళిపోయే వరకు
నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్.
వస్తావా మరి?
దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి కంపెనీ నుంచి చక్కగా ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీకు ఆర్డర్ పెట్టడం జరుగుతుంది.
ఏందా
చక్కగా మీకు కంపెనీ నుంచి వచ్చే బ్రాండెడ్ గిఫ్ట్స్ అన్నీ వస్తాయి.
నేను నిమిషానికి కేకలు పెడుతుంది.
ఫ్రీ ఐడి, చాలామంది ఐడికి కూడా ఛార్జ్ చేస్తారు, చాలా అంటే జూమ్ క్లాసెస్కి కూడా ఛార్జ్ చేస్తారు. మన దగ్గర జూమ్ క్లాసెస్ అన్నీ ఫ్రీగా ఉంటాయి, ఐడి కూడా ఫ్రీగా ఉంటుంది.
తీసుకుంటున్నా నుంచి కానీ
డైలీ ఉదయం 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ వస్తాయి, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాస్ వస్తుంది. ఈవినింగ్ కూడా మళ్ళీ కొంతమంది మార్నింగ్ కుదరట్లా, కొంతమంది పేరెంట్ అంటే ఇంట్లో పనులు చేసుకుంటా లేడీస్, జెంట్స్ ఆఫీస్కి వెళ్తా కుదరట్లేదు అనమాట. అందుకని వాళ్ళకి ఈవినింగ్ పెట్టాం.
వస్తుంది కదా, ఆంధ్ర వస్తుంది కదా.
ఈవినింగ్ మళ్ళీ 6 నుంచి 7 దాకా వర్కౌట్స్, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాస్, ఇవన్నీ నేను మీకు షేర్ చేస్తాను.
రెండు రోజులేగా
నా వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, నేను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాను. 21 days challenge already run అవుతుంది, మీరు అందులో కూడా జాయిన్ అవ్వచ్చు.
వాళ్ళు ఏడుస్తున్నారు, అందుకని వెళ్ళాం.
ఇంత మంచిగా ప్రోగ్రామ్ ఎవరండి చెప్తారు చెప్పండి?
అదే అందరూ కేకలు వేస్తున్నారు.
నిజంగా అండి, మా community is the best community. నేను ఏదో బెస్ట్, నేనేదో గొప్ప అని చెప్పట, నా కమ్యూనిటీ గొప్పది. ఇన్ని సర్వీసెస్ ఫ్రీగా కస్టమర్కి ప్రొవైడ్ చేస్తుంది. నేను కూడా ఒక కస్టమర్గా వచ్చిందాన్నే కదా.
ఏడుస్తారు అదే కదా,
నేను చక్కగా 34 kgs తగ్గాను. అంతకుముందు నా వెయిట్ 103, ఇప్పుడు 70. చక్కగా 34 kgs weight loss అయ్యి హ్యాపీగా హెల్దీగా మంచిగా ఉన్నానండి. స్టమక్ కూడా ఉండదు నాకు, చాలా నా బాడీ కూడా మీకు పెద్ద అంటే చూడండి ఒకసారి నా బాడీని గమనించండి మీరు.
ఎందుకు దీంట్లో
నా బాడీ ఏం లూజ్ అయినట్లేదు, నాకు స్టమక్ లేదు, ఏమీ లేదనమాట. మీరు అన్ని కేజీలు తగ్గాను. బిఫోర్ పిక్స్ని కుదిరితే ఇక్కడ వేస్తాను నా బిఫోర్ పిక్ చూడండి మీరు అందరూ.
నువ్వు మాట్లాడతావా?
ఇంత మంచి బెనిఫిట్స్ తీసుకున్నానంటే ఇంత మంచి కమ్యూనిటీలో ఉండడం వల్ల నాకు ఇవన్నీ సాధ్యమయ్యాయి. మీరు కూడా మా హెల్దీ కమ్యూనిటీలోకి జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. మీ అమౌంట్ అంటే కొంతమంది డబ్బులు ఎక్కువ లేవక్క, మేము చాలా పూర్ ఫ్యామిలీస్, మరి ఎలా అక్క అని అడుగుతున్నారు.
ఇంటి దగ్గరికి గుడ్లు
మీరు దగ్గర డబ్బులు లేకపోయినా అంటే కొంచెంతో అయినా, ఏదో కొంచెంతో అయినా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాంటి ఇబ్బంది ఏం పడకండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలా చెప్పాను
ఆడ గుడ్డలు పోయినా కానీ ఆ ఇంట్లో కూడా అన్నీ అయ్యే జ్ఞాపకం
కంటెంట్ చెప్పాలి ముందు, ఇదంతా చెప్పాను కదా, కంటెంట్ చెప్పాలి ఫస్ట్. ఏంటి అంటే కొంతమందికి బాడీ లూజ్ అయిపోయింది. ఎందుకు అయిపోయింది అంటే వాళ్ళకి ప్రొడక్ట్ అసలు ఎలా వాడించాలో మినిమం నాలెడ్జ్ ఉండదు ఆ క్లయింట్స్కి, అంటే కోచెస్కి మినిమం నాలెడ్జ్ ఉండదు అనమాట. వాళ్ళకి ఏం తెలీదు.
బండి మీద పడతా ఉంటుంది.
నిన్న కాక మొన్న వచ్చేస్తారు, ఏదో ఐడి తీసుకుంటారు, ఆ కోచ్ ఏదో చెప్తారు, ఆ వాడితే మంచిదమ్మా నువ్వు అమ్ముకుంటే నీకు డబ్బులు వస్తాయి అది ఇది అని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇష్టం వచ్చినట్టు ప్రోడక్ట్ ఇచ్చేస్తారు. ప్రోటీన్ ఎంత వేసుకోవాలి, ఏం ఫుడ్ తీసుకోవాలి, మధ్యాహ్నం బ్యాలెన్స్ మీల్ ఎలా తీసుకోవాలి, మైల్ ప్లేట్స్ ఎలా డిజైన్ చేసుకోవాలి, ఇవేమీ కస్టమర్కి చెప్పరు. జస్ట్ ప్రొడక్ట్ ఇచ్చేసి ఒక షేక్ ఇచ్చేసి తాగేయండి, మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారంటారు. వీళ్ళు ఏం చేస్తారు, సరిగ్గా తిని తినక ఏదో షేక్ తాగి ఏదో చేస్తారు. మొత్తానికి చేస్తే అది మొత్తం బాడీ లూజ్ లూజ్ అయిపోయింది వాళ్ళకి. అసలు అంటే ఇప్పుడు న్యూట్రిషన్లో కూడా స్టెప్స్ ఉంటాయండి. ఫస్ట్ బేసిక్ ఇది వాడాలి, తర్వాత ఇది వాడాలి, తర్వాత ఇది వాడాలి, తర్వాత ఇది వాడాలని. అంటే ఒక 10 కేజీలు తగ్గిన దాకా ఇది వాడాలి, 10 కేజీలు తగ్గిన తర్వాత ఈ ప్రోగ్రామ్ అనేది చేంజ్ చేసుకుంటే బెస్ట్, ఫుడ్ ఇలా చేంజ్ చేసుకుంటే బెస్ట్, ఇలా మంచి మీల్ తీసుకుంటే బెస్ట్, ఇలా చాలా రకాలు ఉంటాయి. ఈ రకాలన్నీ మేము ఫాలో అవుతాం మా దగ్గర. అంటే అలా చెప్పటం వల్ల ఏమవుతుందంటే కస్టమర్కి మంచిగా స్కిన్ టైట్గా ఉండి మంచిగా అవుతారు. ఇప్పుడు నేనున్నాను, నేను 34 కేజీలు తగ్గానుగా, మరి ఫేస్ చెంపలు ఇలా జారిపోయినట్టు కానీ, మరి స్కిన్ జారిపోయినట్టు కానీ, పొట్ట జారిపోయినట్టు, చేతులు జారిపోయినట్టు ఇలా ఏమీ లేదుగా, మంచిగానే ఉన్నానుగా. అంటే మామూలుగా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఈ పావని ఫస్ట్ నుంచి ఇలాగే ఉందేమో అనుకుంటారు. మీరైతే అలాగే అనుకుంటారుగా. మరి నా బిఫోర్ పిక్స్ చూసారుగా, నేను ఈ కమ్యూనిటీలోకి వచ్చి 3 years అవుతుంది, 3 years complete అవుతుంది. అంటే నేను ఫస్ట్ 1 year 1.5 ఇయర్లోనే తగ్గిపోయాను శుభ్రంగా. ఆ 1.5 ఇయర్ నుంచి మళ్ళీ ఇదే మెయింటైన్ చేస్తున్నాను చక్కగా. అంటే 1.5 ఇయర్ మీకు ఈ డౌట్ కూడా ఉంటుంది, తగ్గాక మళ్ళీ పెరుగుతారేమో కదా అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది. నేనేం పెరగలేదు కదా. నా అనుష లాస్ట్ వీడియోస్లో చాలా వీడియోస్లో నా ఒక అమ్మాయి అనుష 24 కేజీలు తగ్గింది, ఆ వీడియోస్ పెట్టాను, ఆ అమ్మాయి ఏం పెరగలేదుగా. ఒక బాబు మొన్నగాక నిన్న వచ్చి నెలలో 5 కేజీలు తగ్గాడు, ఆ అబ్బాయి ఏం పెరగలేదుగా, మళ్ళీ ఒక 2 కేజీస్ అయితే ఇంకా తగ్గాడు. ఇంకో 3 కేజీస్ తగ్గాక మంచిగా ఒక పెద్ద వీడియో చేద్దామని ఆపాను అనమాట. 7 కేజీస్ తగ్గాడు ఇప్పటికి. ఎన్ని డేసు, నెలన్నరలో 7 కేజీస్ తగ్గాడు. ఇలా చాలా చాలా రిజల్ట్స్ ఉంటాయి. కానీ అందరూ సోషల్ మీడియాలో రావడానికి ఒప్పుకోరు. ఇలా మంచిగా మన దగ్గర అనుష ఏమన్నా స్కిన్ లూజ్ అయిపోయి జారిపోయేదన్నా ఉందా? అనుషని చూసారుగా మీరు, అనుష పిక్ కూడా బిఫోర్ ఆఫ్టర్ ఇక్కడ వేస్తాను, ఒకసారి అది కూడా చూడండి మీరు కావాలంటే. ఏమన్నా స్కిన్ లూజ్ అయిందా? చాలా యంగ్గా, అంటే అంతకు ముందు కన్నా చాలా యంగ్గా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. అసలు తను మంచి డ్రెస్సింగ్ కూడా, బట్టలు వేసుకుంటే కూడా చాలా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అలాంటివన్నీ మీరు కూడా పొందాలి. మంచిగా తెలిసిన మంచి ఒక న్యూట్రిషన్ ఫస్ట్ నుంచి చివరి దాకా ఎలా వాడాలనేది కోచ్కే అర్థమవుతుంది, ఒక మంచి కోచ్కే అర్థమవుతుంది. అలాంటి వాళ్ళ దగ్గర వాడండి. ప్రపంచం అందరూ వచ్చి నా దగ్గర వాడమని నేను చెప్పట్లా. ఒక మంచి సీనియర్ వెల్నెస్ కోచ్, ఒక మంచి వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉన్న వెల్నెస్ కోచ్ దగ్గర వాడండి. మీకు ప్రోగ్రాము ఎట్లా పడితే అట్లా ఇస్తే ఇలాగే జరిగిద్ది. కాబట్టి మీరు ప్రాపర్గా వాడాలి. డే 1 కా నుంచి 1 మంత్కి ఏం వాడాలి, 2 మంత్స్, 3 మంత్స్ అలా వాళ్ళు కొంతమంది 20-30 కేజీలు తగ్గాల్సిన వాళ్ళు ఉంటారండి. మరి వాళ్ళకి ఎప్పుడు ఒకటే బడి, ఇంకా కొట్టిన బండ కొట్టుడే ఒకే కొట్టుడు కొడితే అయిద్దా? అవ్వదు కదా. కాబట్టి కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర వాడారు అంటే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఇంచ్ లాస్ అవుతారు, బాడీ లూజ్ అవ్వకుండా ఉంటుంది, హ్యాపీగా హెల్దీగా మెయింటైన్ చేసుకోగలుగుతారు అనమాట. ఇలాంటి డీటెయిల్స్ కావాలి మీకు, నేను వెల్నెస్ కోచ్గా కావాలనుకుంటున్నారు, మా దగ్గర ప్రొడక్ట్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కావాలి, జూమ్ క్లాసెస్ కావాలి, ఇంకా మీకు 21 డేస్ ఛాలెంజ్లో కూడా పార్టిసిపేట్ చేయాలని ఉంది, ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నా పర్సనల్ నెంబర్, దీనికి కాల్ చేశారంటే డీటెయిల్స్ అన్నీ చెప్పి మీకు ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. ఆ అమ్మాయి అడిగింది కాబట్టి, ఆ సిస్టర్ అడిగింది కాబట్టి చెప్తున్నా, వేరే వాళ్ళని తిట్టాలని కానీ అంటే వెల్నెస్ కోచెస్ గురించి చెడుగా చెప్పాలని కానీ నా అభిప్రాయం కాదనమాట. ఆ సిస్టర్ అడిగింది, ఎందుకు అడిగింది? ఆ పిల్ల ఏదో బాధపడుతుంటే బాడీ లూజ్ అవ్వబట్టి అడుగుంటుంది కాబట్టి నేను అందుకని చెప్తున్నా. నిజంగా ఆమెకి ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది పడుతుంది అంటే సరిగ్గా ప్రోగ్రామ్ వాడించకపోతే కదా ఇబ్బంది పడుతుంది. సరిగ్గా ప్రోగ్రామ్ వాడితే ఎందుకు బాడీ లూజ్ అయ్యి వాళ్ళు ఇబ్బంది పడతారు చెప్పండి? స్కిన్ హెర్బల్ లైఫ్లో ఉన్న మ్యాజిక్కే అది. స్కిన్ టైట్ అయింది అంటే ఇంచు లాస్ అయింది బాడీ, అప్పుడు స్కిన్ టైట్ అయింది. ఫస్ట్ నుంచి మీరు వాడుతున్నప్పటి నుంచి లూజ్ ఎందుకు అయింది, ఎలా అయింది? అవ్వదు కదా, అందుకని చెప్తున్నా. సరేలేండి, నేను ఇలా చెప్తే చాలా చెప్తూ ఉంటాను. ఇవాళకైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి బాయ్ బాయ్.